చంద్రబాబు మనుషులు అనేసి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏబి వెంకటేశ్వర ఒకే ఒక్క ఆయన మీదన అతను ప్రతీకారం తీర్చుకుంది, మిగతా ఎవరి జోలికి పోలే అతను.
హ్మ్. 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 హ్మ్.
అయితే గీతే మార్చేసుకున్నాడు అంతే.
అదే అప్పుడు ఎల్‌వి సుబ్రహ్మణ్యం వీళ్ళని మార్చేసారు ఈయనొచ్చి.
మార్చుకుంటారు, మార్చుకోవడము ప్రాధాన్యత అప్రాధాన్యత వేరు.
అదే అంటున్నా. హ్మ్. హ్మ్.
కానీ మీడియాలో దొంగలుగా చూపించే పని లేదు కదా అక్కడ, బేసిక్గా అవసరం లేదు కదా.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ నిమ్మగడ్డది కూడా గొడవ అయ్యాకనే వచ్చింది ఇష్యూ, అంతకుముందు లేదు కదా, అతను అట్లా కంటిన్యూ అయిందే కదా వ్యవస్థ.
అవును. ఎన్నికల కమిషన్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా మనం ఏంటంటే అదుపు తప్పిన జర్నలిజం ఆంధ్రాలో ఉంది కాబట్టి ఏమైనా రాస్తున్నాం, ఏమైనా మాట్లాడుతున్నాం.
హ్మ్. హ్మ్. అంటే పార్టీలు కూడా నేననేది జర్నలి అది ఇప్పుడు ఈ వీళ్ళ నిమ్మగడ్డను ఇప్పుడు వాళ్ళు కూడా అప్పుడు ద్వివేదిని మార్చలేదా వీళ్ళు?
పార్టీలు పార్టీలను వీళ్ళు రెచ్చగొడుతున్నారు.
వి- ఆయన నిమ్మగడ్డను మారిస్తే ఆహ్, అప్పుడు ఎన్నికల కమిషన్ ద్వివేది.
గోపాలకృష్ణ ద్వివేదిని మార్చింది కేంద్ర ఎన్నికల సంఘం, నిమ్మగడ్డను మార్చలా, నిమ్మగడ్డను ఎన్నికల సంఘం మార్చలా.
హ్మ్. అంటే ఆయన రాజశేఖర రెడ్డి. హుహు. హ్మ్. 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 అవును.
ఎందుకని? ఆయన ఎన్నికల కమిషనర్, అది రాష్ట్ర ఎన్నికల కమిషనరే, మార్చలేదు అక్కడ.
అవును. హ్మ్. అవును. రాజశేఖర రెడ్డి. హ్మ్. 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 హ్మ్.
ద్వివేదిని మార్చింది ఇప్పుడు మొన్న మీనాన్ని మార్చమని వీళ్ళు అడగల కాబట్టి జరగల.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ద్వివేదిని మార్చమన్నారు, ఇది అప్పుడు ఉన్నటువంటి ఎన్నికల కమిషనర్ మార్చి ద్వివేదిని పెట్టారు.
అవును. హ్మ్. అంటే ఈయన స్థానిక ఎన్నికలకే ఎన్నికలకే ఉన్నారు కదా!
అది తేడా, అందుకే కాబట్టి మార్చక్కర్లేదు.
నిమ్మగడ్డ రమేష్. అదా పెద్ద పట్టించుకోలేదు. రెడ్ బుక్, రివెంజ్ పాలిటిక్స్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీని భయపెడతాయి ఈ ఐదేళ్ళు ఇంక ఇంతేనా?
ఇప్పుడు ఖచ్చితంగా రోజు పేపర్లలో ఈ ఐదేళ్ళు ఇంతకుముందు కరప్షన్ గురించి ఉంది, ఇప్పుడు ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఏముండదు, గతంలో జరిగిందనినే రాసుకొస్తారు వీళ్ళు.